10 లక్షల లోపలే మీకు 3 సెంట్ల స్థలం అండి. సో ఇది వచ్చేసి అనంతపూర్ టు కళ్యాణదుర్గం హైవే అనమాట. మీకు వడ్డిపల్లి కొంచెం ముందుకు వస్తే మీకు టోల్ ప్లాజా వస్తుంది. సో టోల్ ప్లాజా ఇంకా వెనక్కి అనమాట, హైవే బిట్ అండి. సో మనతో పాటు కస్టమర్ ఉన్నారండి. సో ఈరోజు రిజిస్ట్రేషన్ పెట్టుకున్నారనమాట. సో కనుక్కుందాం ఎన్ని సెంట్లు తీసుకున్నారు, ప్రైస్ ఎలా పడింది, వడ్డీపల్లి దగ్గర ఎందుకు తీసుకున్నారు, టోల్ ప్లాజా హైవే పక్కన అని కనుక్కుందాం. నమస్తే సార్, పేరు సార్?
నమస్తే అండి, నా పేరు భార్గవ్.
ఓకే, ఎన్ని సెంట్లు తీసుకున్నారు సార్?
నేను 6 సెంట్స్ తీసుకున్నానండి.
ఓకే, ఈరోజు రిజిస్ట్రేషన్ అయిపోయింది.
నాకు ఈరోజు రిజిస్టర్ అయిపోయింది.
ఓకే
రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయిపోయింది మాకు.
ఓకే, అక్కడే తీసుకోవడానికి రీజన్ అంటే?
అంటే మనకు హైవేని ఆనుకొని ఉంది వెంచర్.
అవును
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా మనకు డెవలప్ అవుతా ఉంది, సిటీ కూడా ముందుకు వస్తూ ఉంది.
అవును,
సో ఫ్యూచర్లో ప్రైజెస్ పెరుగుతాయి, మంచి ఇన్వెస్ట్మెంట్,
ఇప్పుడే అవును, ఇప్పుడే తక్కువ కాబట్టి ఇప్పుడే తీసి పెట్టుకుంటే రేపు పొద్దున పెరుగుతాయి.
గ్రోత్ ఉంటుంది.
సో ప్రజలకి మీరు ఏం చెప్తారు, అనంతపురం ప్రజలకి?
అనంతపూర్ ప్రజలకు ఒకటే చెప్పాలనుకున్నా, మీరు తక్కువ కాస్ట్లో ఇప్పుడు ఇన్వెస్ట్ చేసి ఫ్యూచర్లో ఎక్కువ డెవలప్మెంట్ కావాలి, మీకు ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ ఎక్కువ కావాలి అనుకుంటే కన్ఫర్మ్గా ఇందులో ఇన్వెస్ట్ చేయొచ్చు. అఫోర్డబుల్ ప్రైస్, క్విక్ రెస్పాన్స్, మీకు A to Z వాళ్ళే చూసుకుంటారు. ఫ్రమ్ మీ విజిట్స్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు టోటల్ వాళ్ళే చూసుకుంటారు, ఏం ఇబ్బంది లేదు. వెంచర్ స్టార్ట్ చేసింది కూడా మన సివిల్ అడ్వకేట్ గారే కాబట్టి లీగల్ పరంగా కూడా మనకి ఏమీ ఇబ్బందులు లేవు. అన్ని వ్యాలిడ్ క్లియర్ లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి.
సో మనతో పాటు విశాల్ మేడం గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
సో ఎన్ని సెంట్లు తీసుకున్నారు మేడం మీరు?
3 సెంట్లు తీసామండి.
ఓకే, 3 సెంట్లు తీసుకున్నారు. కళ్యాణదుర్గం రోడ్, అనంతపురం నుంచి కళ్యాణదుర్గం రోడ్డు హైవే అండి. హైవే దగ్గర వడ్డీపల్లి దగ్గర టోల్ ప్లాజా పక్కనే హైవే బిట్ అనమాట. 3 సెంట్లు తీసుకున్నారు మేడం గారు. మేడం అక్కడే తీసుకోవడానికి రీజన్ మేడం?
అది హైవేకి దగ్గర అండి. ఫ్యూచర్లో కూడా దానికి మంచి పాపులారిటీ ఉంటుంది.
ఓకే,
తర్వాత భూమిపై ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకు భవిష్యత్తు బాగుంటుంది. పిల్లల పెళ్ళిళ్ళకి కానీ చదువులకు కానీ మంచి ఉపయోగకరంగా ఉంటుందని మేము ఆ ప్లేస్ ఎన్నుకున్నామండి.
చదువులకు కానీ ఎన్ని 3 సెంట్లు తీసుకున్నారు మేడం?
3 సెంట్లు తీసుకున్నామండి.
10 లక్షలు. రిజిస్ట్రేషన్ అయిపోయింది మేడం?
అయిపోయిందండి.
ఓకే మేడం, చూడండి చాలా హ్యాపీగా ఉన్నారు. సరే, thank you madam, thank you so much.
Most welcome అండి.
వచ్చి ATP 1 NH 544 DD Kalyandurg road అండి ఇది. సో ఇది మొత్తం అంతా 3.2 ఎకర్స్ అండి. మొత్తం అంతా మీకు 48 ఫ్లాట్స్ వస్తాయి. ఫ్లాట్స్ ఇక్కడ ఈస్ట్ వెస్ట్ వస్తాయండి. అదే మీకు కమర్షియల్ అయితే నార్త్ ఫేస్ వస్తాయి. హైవే పక్కన కమర్షియల్ అయితే మీకు నార్త్ ఫేస్, ఇంకా లోపల బిట్స్ అయితే మీకు ఈస్ట్ వెస్ట్ వస్తాయి అనమాట. ఇకపోతే 30 x 40 కొలతలండి. 3 సెంట్స్ కాబట్టి 30 x 40 వస్తుంది. స్పాట్ రిజిస్ట్రేషన్ చేయబడినండి. ప్రాజెక్ట్ డెవలప్మెంట్స్ అండి. మెయిన్ రోడ్ వెంచర్ అనమాట ఇది. 100% క్లియర్ టైటిల్ ఉంటుంది. ల్యాండ్ కన్వర్షన్ లేఅవుట్ అనమాట. విశాలమైన 40 ఫీట్ అడుగుల రోడ్లు. ఇకపోతే వెంచర్ చుట్టూ చూసుకోండి, కాంపౌండ్ వస్తుంది మొత్తం వాళ్ళంతా. ప్రతి ప్లాట్కు నేమ్ బోర్డు ఉంటుంది, ప్లాంటేషన్ వస్తుంది. ప్రతి ప్లాట్కు వాటర్ ట్యాప్ కలెక్షన్ ఉంటుంది అనమాట. వాటర్ ట్యాప్ కనెక్షన్ ఉంటుంది. సో మీకు జాబ్ వేకెన్సీ ఉందండి. ఇక్కడ మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ జాబ్స్ వేకెన్సీ ఉంది. సో మీకు కనిపించిన నెంబర్ కాల్ చేసి జాబ్ పర్పస్ కావచ్చు, కమర్షియల్ ప్లాట్ కానీ, లేదంటే 3 సెంట్స్ ప్లాట్స్ కానీ వివరాలకు నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఓకే, సో కాల్ చేయండి. వెళ్తే కార్స్ ఉన్నా కూడా మేము పిలుచుకొచ్చి మీకు నీట్గా చూపిస్తారు. అలాగే వీకెండ్ కాబట్టి మీకు సాటర్డే సండే మొత్తం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఇప్పుడే నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి.